హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. నేను ఈరోజు వచ్చి సద్ద బూరెలు చేస్తున్నా అండి. సద్దలు ఉంటాయి కదా, మన సద్ద బూరెలు చేస్తూ ఉన్నాను. ఇవి వచ్చేసి సద్దలు బెల్లము కలిపి చేస్తున్నా అండి. చాలా టేస్టీగా, ఆరోగ్యానికి కూడా చాలా మంచిగా, చాలా బాగుంటుందండి. అందుకోసమే ఇలా సద్ద బూరెలు చేస్తున్నా అండి. చూడండి మంచిగా పొంగినాయి కూడా. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా మంచిగా తుంచుతాను చూడండి. ఇది చూడండి, చాలా మంచిగా చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. చూడు లోపల కూడా మంచిగా పొంగినాయి కదా, పూరిలాగా పొంగి పొగలు వస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడే చేశాను. ఇలా చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా కూడా చాలా బాగున్నాయి. టేస్ట్గా చూడండి ఫ్రెండ్స్, చాలా సూపర్గా ఉన్నాయి టేస్ట్ కూడా. ఇది కంటిన్యూ అవుతుంది వీడియో చూడండి ఫ్రెండ్స్. హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు సద్దలతో బూరెలు చేద్దాం రండి, స్వీట్ బూరెలు. అవి ఎలా అంటే ఇలా సద్దులు అండి, ఇలా సద్దులు ఉంటాయి చూడండి. ఇవి ఇవి వచ్చేసి మనము ఒకరోజు ముందే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇవన్నీ ఒకరోజు నైట్ అంతా నానబెట్టేసి తర్వాత మళ్ళీ మనము కొంచెం అట్లా ఫ్యాన్ గాలికి ఆరబెట్టాలండి. ఆరబెట్టిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇది ఒక నైట్ అంతా నానిన తర్వాత మంచిగా టేస్ట్ వస్తాయండి బూరెలు. అందుకోసం ఇలా చెప్తూ ఉన్నాను. ఒక నైట్ అంతా నానబెట్టేసాను ఫస్ట్. నానిన తర్వాత మళ్ళీ పొద్దునకి మిక్సీ పట్టాలండి. ఆ నానినవి మనం తడి లేకోకున్నట్లు ఒక క్లాత్ మీద వేసుకొని ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలండి. తడి ఉండకూడదు అసలు. అలా లేకుండా ఇలా నానబెట్టేసి ఇది ఇలా నేను ఒక కప్పుకి రెండు కప్పులు తీసుకున్నా అండి సద్దలు. రెండు కప్పులు సద్దలకి ఒక కప్పు బెల్లం తీసుకుంటానండి. ఇదో బెల్లం కూడా ఇదో చూడండి ఫ్రెండ్స్. మనకి స్వీట్ కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే స్వీట్ సరిపోతుందని ఒక కప్పు సద్దలకి, రెండు కప్పులు సద్దలకి ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. ఇందుకు ఇదో ఇలా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది వచ్చేసి ఇవన్నీ ఆ సద్దుల పిండి అంతా నేను రెడీ చేసేసాను చూడండి. ఇలాగా ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా అయిపోయింది. మిక్సీ పట్టేసాను. ఇది ఈ ప్రాసెస్ అంతా నేను ముందే చేసి పెట్టాను ఫ్రెండ్స్. అలా రెండు కప్పులు సద్దలు తీసుకొని ఒక నైట్ అంతా నానబెట్టి మళ్ళీ పొద్దునకి మిక్స్ ఆరబెట్టేసి ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసాను. ఆరిన తర్వాత మిక్సీ పట్టాను ఆ పిండి ఫ్రెండ్స్. ఇది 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 చూడండి. ఇప్పుడు ఇట్లా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు మనకి ఇందులోకి స్వీట్ అన్నాం కదా, ఇందులోకి వచ్చేసి బెల్లం అండి. ఇదో చూడండి, రెండు కప్పులు తీసుకున్నాను నేను. రెండు కప్పులకి పర్ఫెక్ట్ స్వీట్ వచ్చేస్తుందండి. ఒక కప్పు బెల్లం వేస్తున్నా. ఇలా చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనం కరగబెట్టుకోవాలండి. ఇది మనం ఏం పెద్ద పాకు పట్టాల్సిన అవసరం లేదు. ఇందులోకి వచ్చి మనం కొన్ని అందాజుతో వేసుకోవచ్చు, లేదంటే ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. హాఫ్ కప్పు వేస్తున్నా, హాఫ్ కప్పు సరిపోతుందండి. మరి చాలా ఎక్కువ వాటర్ వేయకూడదు. ఇదో ఇది ఇప్పుడు ఇలా వేసేసాను కదా. ఇది వచ్చేసి మనం స్టవ్ మీద పెట్టి అది మనము పాకులాగా పడదామండి. పాకు అయితే పాకు కాదు, ఊరికే కరగనిస్తాము. ఇప్పుడు కరగనిస్తాం చూడండి. ఇది స్టవ్ మీద పెట్టేస్తాను. స్టవ్ మీద పెట్టి కరిగిన తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాం.
ఇలా ఫ్రెండ్స్ బెల్లం నీళ్ళు కూడా కరగపెట్టేసాను నేను. ఇలా చూడండి, అంతా కరగబెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ సద్దపిండి లేకొచ్చేసి బెల్లం నీళ్ళు వేస్తాము. ఇవి వచ్చేసి మనము చూసుకొని వేసుకోవాలండి. దీనికి సరిపడేంత తీసుకున్నాను, కానీ కొత్తగా మనం చేసే వాళ్ళకి ఎక్కువ వేసితే అది బాగుండదు కదా. కొంచెం కొంచెం ఇలా వేస్తూ ఇలా కొంచెం కొంచెం వేస్తూ మనం కలిదిప్పాలండి. మనం చపాతీ ముద్దలాగా చేయాలండి. ఇది మనం చపాతీ ముద్ద చేసుకుంటాం కదా అలాగా. మరి ఎక్కువ వేసేస్తే, పాకం ఎక్కువ వేస్తే అది మనకి బూరెలు చేయడానికి రాదండి. ఆ స్వీట్ బూరెలు అన్నాం కదా, అలా చేయడానికి రాదు. అందుకోసం ఇలా కొంచెం కొంచెం వేస్తూ కలపాలండి. ఇలాగా ఇలా చూడండి, కొంచెం కొంచెమే వేయాలి. మళ్ళీ మనం చాలా వేసుకోకూడదండి. ఫస్టే వేస్తే అంతా గది ఉంటలు చేయడానికి రాదు కదా. అలాగే చపాతీ పండి మనం పూరికి ఎలా చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ అండి, ఇంకా వేరే ఏం లేదు. మనం ఇది ఎలా కలుపుకోవాలి అంటే పూరీ పిండి ఎలా కలుపుతామో సేమ్ అలాగే. కొంచెం వేడిగా ఉందండి, అంటే చాలా వేడి వేయకూడదండి, కొంచెం వేడిగా ఉన్నప్పుడు వేసేస్తే చాలా బాగుంటుందండి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలాగా కొంచెం వేడి ఉంది అంతే, ఇంకెక్కువ లేదు. అందుకోసం ఇంకా వేడి ఉంది కదా అని స్పూన్తో కలుపుతున్నా. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇలా చూడండి, ఇలా ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా అవుతుంది కదా. ఇది బాగా ముద్దలాగా చేయాలి, ఇంకా అంత ముద్దలాగా చేసేస్తాం మనము. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇదో ఇలా ఫ్రెండ్స్ చపాతీ ముద్దలాగా చేసేసాను చూడండి. ఇలాగా ఇలా చూడండి ఫ్రెండ్స్, చపాతీ ముద్దలాగా అయిపోయింది కదా. ఇది కొంచెం వాటర్ అద్దుకుంటున్నా అండి. వాటర్ అయినా అద్దుకోవచ్చు, లేదా కొంచెం ఆయిల్ అన్నా అద్దుకోవచ్చు. నేనైతే వాటరే తీసుకున్నా. ఇట్లా చిన్నగా మనము పూరికి ఎంత తీసుకుంటామో అంత చిన్న సైజులో ఇంత తీసుకొని ఇలా పెట్టి ఇలా ఇలా అన్నీ తీసుకొని ఇలా ఉంటలు చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇలాగా అట్లా రౌండ్స్ బాల్స్ లాగా చేసి పక్కన పెట్టేస్తాము కొన్ని. ఇలా చూడండి, ఇలా అన్ని బాల్స్ లాగా చేసి పక్కన పెట్టేద్దాం ఫ్రెండ్స్. ఇలా బాగా గట్టిగా నొక్కోవాలండి, లేకపోతే మళ్ళీ అది చేయడానికి రాదు. ఇలాగా ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా అన్ని బా బాల్ చేసి పెడదాము. ఇదో ఇలా ఫ్రెండ్స్, నేను కావాల్సినవన్నీ ఇలా బాల్స్ లాగా తయారు చేసేదను. ఇవి వచ్చేసి ఇప్పుడు మనం ఎలా చేయాలంటే ఇట్లా ఒక తడిగుడ్డు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇదైతే కాటన్ది, నేను తడి పెట్టేసాను ఇందుకు. మనం ఇలా తడిగుడ్డు తీసుకొని ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్ కింద. ఇలా చూడండి కనిపిస్తుంది కదా. కొంచెం వాటర్ అద్దుకొని ఇలా తీసుకొని ఇవి బాల్స్ ఇలా చేసుకుంటే రౌండ్గా మనకు అత్రసల్లాగా ఇలా చేసుకుంటే చాలా బాగా వస్తాయండి. మళ్ళీ మనము అది క్లాత్ నుంచి తీసి ఆయిల్లోకి వేయడానికి కూడా చాలా బాగా వస్తాయి ఇవి. అందుకోసం ఇలా చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలాగా ఇలా నొక్కితే అయిపోయాయి ఫ్రెండ్స్, అంతే. ఇంకా అన్నీ ఇలా నొక్కుకోవాలి మనము. ఇలా చూడండి, ఇలా మంచిగా వస్తుంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇలాగ మనం అన్నీ ఇలా చేసుకుంటే ఇట్లా చేత్తో నొక్కితే అయిపోయాయి ఫ్రెండ్స్, బాగా వస్తాయి. చూడండి, మనం ఇవి తీయడానికి కూడా ఈజీగా వస్తుంది ఫ్రెండ్స్. మళ్ళీ మనం తీయడానికి ఇబ్బంది అనేది లేకుండా ఇద్దో ఇట్లా చూడండి, ఆయిల్లోకి వేయడానికి ఇలా వచ్చేస్తుంది. తీసి ఆయిల్లోకి వేయాలి. ఇప్పుడు అన్నీ మనము కావాల్సి మనకి ఎన్ని కావాలో అన్నీ ఇలా తయారు చేద్దాము. ఇద్దో ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా అన్నీ నేను పూరిలాగా ఇలా తడిబట్ట మీద వేసి పెట్టుకున్నా. ఇప్పుడు ఆయిల్లోకి వేస్తామండి. ఇంకా ఇలా ఫ్రెండ్స్ ప్యాన్ పెట్టుకుంటున్నాను నేను అవి వేయించడానికి బూరెలు. మనం వచ్చేసి స్టవ్ అంటించేస్తున్నాం ఫ్రెండ్స్ నేను ఫస్ట్. తర్వాత డ్రీ ఫ్రైకి సరిపడే ఆయిల్ వేసుకోవాలండి. ఇలా చూడండి, మనము డ్రీ ఫ్రై చేయడానికండి సరిపడే ఆయిల్ వేసేసుకోవాలి. వేసేసుకొని మనం ఆయిల్ వేడెక్కనివ్వాలి, బాగా కాలాలి. ఆయిల్ వేడెక్కేంత వరకు చూస్తాము. ఇలా ఫ్రెండ్స్ ఆయిల్ వేడెక్కింది చూడండి, చూస్తున్న వేడెక్కిపోయింది. ఇప్పుడు మనం ఇందాక చేసాం కదా ఆ బూరెలు తీసుకొని వేస్తాము. తడిబట్ట మీద తీసుకుంటే ఇలా ఈజీగా వచ్చేస్తాయండి. ఇలా చూడండి, రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా వేసేస్తున్నాను, బాగా పొంగుతాయి ఫ్రెండ్స్, బాగా వస్తాయి. ఇలా చూడండి, మనం ఒకటి ఒకటి తీసుకొని వేసేస్తూ ఉన్నాను ఆయిల్లోకి. ఇలా చూడండి ఫ్రెండ్స్, బాగా మనకి ఉడుకుతూ ఉన్నాయి. స్లో మంట మీద చేయాలి, కొంచెం వేడైనాక కలపాలి. అట్లే వెంటనే మనం చేస్తే అవంతా తునిగిపోతాయి. కొంచెం అలా వేడైన తర్వాత ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బాగా పొంగుతూ ఉన్నాయి చూడండి. ఇలాగా చూడండి ఫ్రెండ్స్, పొంగుతూ ఉన్నాయి కదా బాగా. ఇలా చూడండి, బాగా ఇవి స్లో మంట మీద రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. స్లో మంట మీద వేయించుకోవాలి. స్లో మంట మీద వేయించితే బాగా లోపల వరకు ఉడుకుతాయి ఫ్రెండ్స్. మా సైడ్ అయితే మేము అత్రాసలు అని కూడా అంటాము, మరి మీరేమంటారు? కొంతమంది బూరెలు అంటారు, మేము అత్రాసాలు అని కూడా అంటాము. ఇలా సద్దలతో చేసుకొని తింటే చాలా మంచిది ఫ్రెండ్స్. బెల్లము సద్దలు రెండు బలమైన ఫుడ్డే కదా. మనము రైస్తో చేసేదానికంటే ఇలా సద్దలతో చేసి పెడుతూ తింటూ ఉంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఆరోగ్యానికి మంచిది, హెల్తీ ఫుడ్ కూడా. ఇలా చూడండి ఫ్రెండ్స్, బాగా మంచిగా వస్తున్నాయి చూడండి. విరుగు కానీ ఎక్కడ విరిగిపోలేదు ఇవి అసలు. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ విరుగు కూడా విరగలేదు చూడండి. ఇలా తిప్పేస్తూ బాగా మనం కొంచెం రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా మనకి రెడ్ కలర్ వచ్చేంత వరకు ఇలా వస్తున్నాయి చూడండి. కలర్స్ కూడా రెడ్ కలర్ వస్తూ ఉన్నాయి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా రెడ్ కలర్ అయిపోయింది. ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అయిపోతుంది. ఇలా ఫ్రెండ్స్ చూడండి, బూరెలన్నీ మంచిగా రెడీ అయిపోయాయి చూడండి ఫ్రెండ్స్. చూడడానికి కూడా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. ఇవి చాలా బలమైన ఫుడ్ అని చెప్పాను కదా. సద్దులు బెల్లం కూడా అలాగ చాలా బాగున్నాయండి. చూడండి ఫ్రెండ్స్, బాగా పొంగాయి మన పూరిలాగా చూడండి. ఇదో చూడండి, బాగా మెత్తగా అయిపోయినాయి చూడండి ఫ్రెండ్స్. ఇద్ద చూడండి, బాగా పొంగినాయి కూడా. ఇలా చూడండి ఫ్రెండ్స్, బాగా పొంగింది. ఇలా ఫ్రెండ్స్, మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.